అందరికీ నమస్కారం. ఈ షాట్లో గణేశుడు కుబేరుని యొక్క గర్వం అణిచిన కథ గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాము. ఒకప్పుడు అలకాపురి రాజు కుబేరుడు అపారమైన సంపదకు అధిపతి. అతనికి బంగారు పర్వతాలు, వజ్రాలు, రత్నాలు అన్నీ ఉండేవి. ఆ సంపదతో అతని మనసు గర్వంతో నిండిపోయింది. కుబేరుడు తన గొప్పతనాన్ని చూపించాలనుకున్నాడు. అందుకే అతడు కైలాసానికి వెళ్ళి భగవంతుడైనటువంటి శివుడు మరియు పార్వతీదేవికి తన కోరిక చెప్పాడు. మహాదేవ, నేను మీకు మరియు మీ కుమారుడికి నా మహాలులో ఒక మహాభోజనం ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. నా సంపదకు సాటి ఎవరూ లేరని లోకానికి చూపించాలనుకుంటున్నాను అని అంటాడు. శివుడు, కుబేరా, మేము రాలేము, కానీ గణేశుడు వస్తాడు, అతన్ని సత్కరించు అనగానే కుబేరుడు ఆనందపడిపోయి గణేశుణ్ణి ఆహ్వానించాడు. గణేశుడు కుబేరుని రాజభవనానికి వచ్చి భోజనం మొదలుపెట్టాడు. కానీ ఆయన తినడం మొదలుపెట్టిన వెంటనే అపారమైన ఆకలి పెరిగింది. కుబేరుడు ఎంత ఆహారం పెట్టినా గణేశుడు అంతా తినేశాడు. భోజనశాల నిండా ఉన్న అన్నం, పండ్లు, స్వీట్లు, వంటకాలు క్షణాల్లో అయిపోయాయి. కానీ గణేశుని ఆకలి మాత్రం తగ్గలేదు. ఆ తర్వాత గణేశుడు కుబేరుని ఆభరణాలు, బంగారం, వెండి పాత్రలు, రత్నాలు అన్నీ తినడం మొదలుపెట్టాడు. భయపడిన కుబేరుడు అర్థం చేసుకున్నాడు, తన సంపద అంతా గణేశుని ఆకలి తీర్చలేకపోతుందని. చివరకు కుబేరుడు కైలాసానికి తిరిగి వెళ్ళి శివుడి వద్ద క్షమాపణ కోరాడు. అప్పుడు శివుడు అన్నాడు, కుబేరా, నీవు గర్వంతో భోజనం పెట్టావు. నిజమైన దానం గర్వం కోసం రాదు, వినయం కోసం చేయాలి. గణేశుని ఆకలిని సంపద తీర్చదు, భక్తి మాత్రమే తీర్చగలదు. శివుడు ఒక గుప్పెట అన్నాన్ని భక్తితో గణేశునికి ఇవ్వమని ఇచ్చాడు. ఆ వెంటనే గణేశుని ఆకలి తీరిపోయింది. ఈ కథ మనకు ఏమని చెబుతుందంటే, సంపద అనేది తాత్కాలికం, గర్వం నాశనానికి దారితీస్తుంది. భక్తి, వినయం, దానం ఇవే శాశ్వతమైన సంపద. ఆకలితో చిన్న భిన్నమైపోయిన తన రాజ్యాన్ని, చిన్నబోయిన తన పరివారాన్ని చూసుకొని కుబేరుడు స్థానువై ఉండిపోగా, వినాయకుడు మాత్రం బొజ్జను తడుముకుంటూ చిరునవ్వుతో కైలాసానికి బయలుదేరాడు. ఎంతటి వారినైనా గర్వం పనికిరాదనే నీతి ఈ కథలో కనిపిస్తుంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితోనే ఆ గణపతి మనసుని జయించగలమన్న బోధ వినిపిస్తుంది. విన్నారుగా మిత్రులారా, ఇది గణేశుడు కుబేరుని యొక్క గర్వం అణిచిన కథ. మరెన్నో పౌరాణిక మరియు ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కొట్టి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ధన్యవాదాలు. జై గణేష.